అందరికీ వందనాలండి. ఈ పరిశుద్ధమైన స్థలంలో ఉండి సాక్ష్యం చెప్పుడికి ఎటువంటి అర్హత యోగ్యత నాకు లేదు, కానీ దేవుడు ఇచ్చినటువంటి ఉచిత కృపను బట్టి మాత్రమే సాక్ష్యం చెబుతున్నాను. నా సాక్ష్యం ఏంటంటే, మాది అమలాపురం మండలము కొంకపల్లినటువంటి గ్రామం మాది. మా తల్లిదండ్రులకి మేము ముగ్గురు సంతానం, అన్నయ్య, తమ్ముడు, నేను. యేసుక్రీస్తుని ఎరగని కుటుంబంలో మేము జన్మించడం జరిగింది. అయితే చిన్ననాటి నుంచి కూడా మా కుటుంబంలో మనశ్శాంతి అనేది కొరువైపోతుండేది మాట. మా తల్లిదండ్రులను బట్టి ఏమాత్రము మనశ్శాంతి అనేది కానీ నెమ్మది అనేది కానీ ఏమాత్రం ఉంటుండేది కాదు. ఎందుకంటే మా నాన్న త్రాగుడు తాగుతూ ఇంటికి వచ్చి కేకలు వేస్తూ అరుపులు అరుస్తున్నవాడు. ఉంటున్నప్పుడు గొడవలను బట్టి ఆ అరుపులను బట్టి ఈయన నాన్న అని చెప్పి ఇతరులకి చెప్పుకోవడానికి నేను ఇష్టపడేవాడిని కాదు. ఎందుకంటే ఈ అరుపులు అరుస్తూ కేకలు వేస్తున్నప్పుడు నాకు చాలా బాధ అయిపోతుండేది మాట. ఏంటి వీళ్ళ కొడుకు నేను జన్మించాను, వేరే వ్యక్తుల కొడుకు నేను జన్మించినా బాగుందును అని చెప్పేసి నేను అనుకుంటూ దుఃఖపడుతుండేవాడిని. అలా నేను స్కూలు స్కూల్ తర్వాత హై స్కూల్ స్టేజ్కి వచ్చాను. హై స్కూల్ స్టేజ్కి వచ్చినప్పటికీ నా తలంపులు, నా ఆలోచనలు అప్పటి నుంచి కూడా క్రమేణా నాకు పాడైపోతుంటూ ఉండేవి మాట. అక్కడ ఉన్నటువంటి కొంక పిల్లలు మా ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళకి వాళ్ళ చిన్ననాటి నుంచి కూడా చెడు స్నేహాలు వాళ్ళకి కలిగి చెడు జీవితం వాళ్ళు జీవిస్తున్నవారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ అన్నయ్యలు వాళ్ళందరూ కూడా రౌడీ షీటర్లుగా ఉండేవారు. వాళ్ళ తమ్ముళ్ళతో నాకు పరిచయం ఉంటూ చిన్నప్పటి నుంచి కూడా సార్ల మీద లేనిపోయిన మాటలు అవి ఇవి చెబుతూ, సార్లు లేనిపోయినటువంటి పేర్లు పెట్టి ఎగతాళిగా మాట్లాడుతూ అసభ్యకరంగా నా జీవితాన్ని నేను కొనసాగిస్తుండేవాడిని. అలా నా జీవితం కొనసాగించబడుతున్నప్పుడు ఆ కొన్ని దినాల్లో హై స్కూల్ స్టేజ్కి వచ్చినప్పుడు మా తల్లిదండ్రులకి గొడవ అవడం జరిగింది. గొడవైనప్పుడు మా అమ్మ పుట్టింటికి అని చెప్పేసి ఇదే కాట్రేనికోన మండలం గెద్దనపల్లి అనేటువంటి గ్రామానికి రావడం జరిగింది. అలా నేను ఎయిత్ క్లాస్ వరకు అక్కడే ఉంటూ అలా నేను కొంకపల్లి హై స్కూల్లో నేను చదువుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్నేహితులతో నేను పరిచయం పెంచుకుని అప్పటి నుంచి కూడా నేను మొరటోడిగా మొండోడిగా ఉంటూ ఉండి ఉండేవాడిని. మా నాన్న త్రాగుడు తాగి ఇంటికి వస్తు ఉండేవాడు. మా నాన్న ఇంకింటికాడ అమ్మ లేకపోవడము, అమ్మ పుట్టింటికి రావడము, మా నాన్నతో పాటు నేను ఉండేవాడిని. ఉంటున్నప్పుడు మా నాన్న నన్ను తీసుకెళ్తూ రెస్టారెంట్లకి వెళ్ళి నైటు ఆ విష్ణుశ్రీ అని చెప్పేసి లేకపోతే బొండం బాబు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పెద్ద రెస్టారెంట్లకి వెళ్ళి నైట్ మా తల్లి మా తండ్రితో పాటు ఒక సినిమాకి వెళ్ళి సినిమా చూసి అక్కడ భోజనం చేసి రెస్టారెంట్లో బిర్యానీ తినేసి ఆ సినిమా చూసి వచ్చేస్తుండేవాళ్ళం. అలా నా జీవితాన్ని నేను గడుపుతుండేవాడిని. ఇది పాపము, ఇది విధానం, ఇది మంచిది కాదు అన్నటువంటిది కాదు. ఇంకింటికాడ నేను ఉండడం బట్టి మా నాన్న అమౌంట్ ఇచ్చి ఇవ్వడం ఎవడు ఇస్తున్నట్టు వాడు, ఆ డబ్బులను కూడా నేను వ్యర్థంగానే ఖర్చు చేస్తుండేవాడిని. అలా తదుపరి ఇక్కడికే గెద్దపల్లి గ్రామానికి మేము రావడం జరిగింది.
ఇక్కడికి వచ్చి నైన్త్ టెన్త్ క్లాస్ ఇక్కడ పూర్తి చేయడం జరిగింది. ఆ నైన్త్ టెన్త్ క్లాస్లో గురించి కూడా నా ఆలోచనలన్నీ కూడా ఎక్కువగా పాడైపోతుండేది మాట. పైకి మంచిగా ఉండవని కానీ అంతరంగంలో వేరే స్వభావం ఉండేది. పైకి కళ్ళ ముందు చెల్లి తల్లిదండ్రులకి పిలుస్తున్నాడు కానీ అంతరంగంలో మాత్రం వేరేటువంటి ఆలోచన నా అంతరంగంలో అది క్రియ చేస్తుండేది. పైకి మేడిపండు ఎలా ఉంటుందో అలా పైకి గ్రామంలో మంచివాడిగా, తల్లిదండ్రుల్లో మంచివాడిగా, కుటుంబంలో మంచివాడిగా నేను ఉంటుండేవాని. కానీ నా అంతరంగ స్వభావం మాత్రం అది చాలా చెడ్డగా కనబడుతుండేది మాట. అది ఎవరికి తెలుస్తుండేది కాదు. వాళ్ళ కొళ్ళు అని చెప్పేసి చిన్నప్పటి నుంచి ఆ కొళ్ళు త్రాగుతూ అలా ఉంటే ఇది తప్పు, ఇది త్రాగకూడదేమో అన్నటువంటి పరిస్థితి ఉండేది కాదు. అలా త్రాగుతుండేవాడిని. మా నాన్న నా చేత ఆ బ్రాందీ అని చెప్పేసి బాటిల్స్ అవి రప్పించుకునేవాడు. ఆ తెస్తుండేవాడిని. మా నాన్న అంటూ ఉండేవాడు, వారి స్నేహితులు జతపడతావేమో, అటువంటి స్నేహితులతో నీవు తిరగొద్దు, పాడైపోతావని చెప్పేసి మా నాన్నకి చెప్తుండేవాడు. కానీ నా నా నన్ను పిలిచి నా చేతులతో బ్రాందీ రప్పించుకుని మా నాన్న త్రాగుతుండేవాడు. ఆ త్రాగుతున్నప్పుడు నేను కూడా క్రమేణా టెన్త్ క్లాస్ అయింది, టెన్త్ క్లాస్ అయింది. ఇప్పుడు అయిన తదుపరి నేను కూడా దీంట్లో ఏమో థర్టీ ఫస్ట్ రోజు అంటే అందరూ కూడా అక్కడ వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే అక్కడ ఉన్న గ్రామంలో ఉన్నటువంటి కుర్రవాళ్ళు వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే యవనస్తులు పార్టీ పెట్టుకున్నప్పుడు నేను దాని దీంట్లో అసలు ఏముందని చెప్పేసి కళ్ళు మూసుకుని అక్కడి నుంచి ఆ బీర్లని త్రాగడం జరిగింది. అక్కడి నుంచి క్రమేణా వ్యసనానికి నేను గురయ్యాను. దీంట్లో ఏముందని చెప్పేసి అలా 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 క్రమేణా అంటుండేవాడు. ఎందుకంటే మా నాన్న దీంట్లో ఏముందని చెప్పేసి మా నాన్న ఏం చేసాడు, నా చేతిలో రప్పించుకోవడం బట్టి అసలు దీంట్లో కూడా ఏది ఉంది ఏంటంటావు అని చెప్పేసి నేను కూడా అటువంటి ప్రయత్నాల్లో ఉండి ఆ బీర్లు అని చెప్పేసి, వైన్ అని చెప్పేసి, గ్రేజర్లు అని చెప్పేసి చాలా రకరకాలుగా అవన్నీ త్రాగుతూ నా జీవిత విధానాన్ని నేను పాడు చేసుకుని ఉండేవాడిని. తల్లిదండ్రుల దృష్టిలో మంచివాడిగా ఉండేవాడిని. మేము ముగ్గురు అన్నదమ్ముల మీద వీడే బాగా చదువుకుంటాడని చెప్పి నేను రెండు వాడిగా ఉండడం బట్టి మా తల్లి మా తండ్రి నన్ను ఎక్కువ ప్రేమిస్తుండేవారు. మా అమ్మ వాళ్ళు కూడా ఎక్కువ ప్రేమించి నాకు ద్రవ్యాన్ని ఇస్తుండేవారు. ఆ డబ్బులు తీసుకుని నేను చాలా విచ్చలవిడి తిరుగుతుండేవాడిని. కానీ తల్లిదండ్రులకి మాత్రం ఏమాత్రం తెలుస్తుండేది కాదు. నా కొడుకు బాగా చదువుకుంటున్నాడు అని చెప్పేసినటువంటి ఒక ఆలోచన వాళ్ళకి ఉంటుండేది. ఎందుకంటే నాకున్నటువంటి అభిప్రాయం ఉంటుండేది, మా నాన్న చూస్తే త్రాగుడు తాగుతున్నాడు, కుటుంబ పరిస్థితి చూస్తే ఎలా ఉన్నది, అయితే నేను బాగా చదువుకుని కుటుంబాన్ని పోషించాలి, మంచి జాబ్ చేయాలి, కాలేజీలో మంచి ర్యాంక్ సంపాదించుకోవాలని చెప్పేసి నేను కాలేజీలో కూడా జాయిన్ అవ్వడం జరిగింది. అలా కాలేజీలో జాయిన్ అవ్వాను. అలా ఫస్ట్ ఇయర్ వెళ్తున్నటువంటి వాడిని తర్వాత సమైక్యాంధ్ర బంధువులు అని చెప్పేసి అవి వస్తున్నప్పుడు అలా క్రమేణా క్రమేణా ఇంకా అలాగనే సినిమా హాల్కి అని చెప్పేసి స్నేహితులతో నేను పరిచయం కలిగి అక్కడి నుంచి కూడా చెడు స్నేహాన్ని కలిగి నా జీవితాన్ని అంతా కూడా కాంప్లెక్స్లోని, అక్కడే సినిమా హాల్లోని, ఆ బార్ షాపుల్లోని, అలా స్త్రీలతో వ్యర్థమైన వ్యామోహంలో గురవుతూ నా జీవిత విధానాన్ని నేను అపవిత్రపరుచుకునేవాడిని. మా తల్లిదండ్రులకి చదువు లేదు కనుక నేనేమి చెప్తే అదే వాళ్ళు గుడ్డిగా నమ్ముతుండేవారు. అమ్మ ఎగ్జామ్ ఫీజు కట్టాలని చెప్తే అప్పు చేసి అమౌంట్ ఇస్తుండేవారు.
వాళ్ళు వ్యవసాయం చేసుకునేవారు, పేద కుటుంబమే, కానీ వాళ్ళు ఎక్కడి నుంచి అయ్యో ఇలా కష్టపడి తెస్తున్నారే అన్నటువంటి విధానం కూడా లేకుండా ఆ ఇచ్చిన డబ్బంతా కూడా నేను ఖర్చు చేసి వ్యర్థంగా స్త్రీలతో వ్యర్థంగా నేను వ్యామోహం నేను కలిగి ఫ్రెండ్స్తో అసభ్యకర దృశ్యాలను చూస్తూ చెడు స్నేహాన్ని నేను కలిగి వ్యర్థమైన స్థలానికి వెళ్తుండేవాడిని. అలా నా జీవితాన్ని అపవిత్రపరచుకునేవాడిని. అలా మా తల్లిదండ్రులకి ఏమాత్రం నన్ను బట్టి కనిపెంచి నవమాసాలు మోచింది. కానీ మా తల్లి మా తల్లికి సంతోషం లేదు, అలా మా తండ్రికి సంతోషం లేదు, ఎవరికి సంతోషం ఉండేది కాదు. వాళ్ళు ఏమనుకున్నారు, నా కొడుకు చదువుకున్నాడు అన్నటువంటి భ్రమలాలు ఉంటుండేవారు. అలా నేను ఎప్పుడుగో నైట్ అయిపోతుండి వస్తున్నప్పటికీ ఏంటి నైట్ అయిపోయిందని చెప్తుంటే అమ్మ ఎక్స్ట్రా క్లాస్ పెట్టారమ్మా అని చెప్పి చెప్తుంటే వాళ్ళు నమ్ముతుండేవారు. నా కొరకు పొద్దున్నే ఉదయమే లెగిసి క్యారేజ్ బాక్స్ పెట్టి కాలేజీకి పంపిస్తుండేవారు. కానీ నా జీవిత విధానం మాత్రము నేను లోకంలోనే గడిపేస్తుండేవాడిని. అలా భయంకరమైన దృశ్యాలను చూస్తూ భూతు భూతు దృశ్యాలను చూస్తూ నా జీవితాన్ని, నా కళ్ళు, నా దేహాన్ని అంతటి కూడా నేను అపవిత్రపరుచుకునేవాడిని. అలా కాలేజ్ జీవితంలో ఒక స్త్రీ నాకు పరిచయమైనప్పుడు ఆ స్త్రీ యొక్కటువంటి ప్రేమలో నేను పడి ఆ కాలేజీలో పబ్లిక్ ఎగ్జామినేషన్కి క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వగలుగుతాను. కానీ అదే ఆ టైంలో కూడా నేను క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వకుండా నా జీవితాన్ని విచ్చలవిడిగా పాడు చేసుకుని ఆ వ్యామోహంలో పడి తల్లి ప్రేమను విడిచి తండ్రి ప్రేమను విడిచిపెట్టేసి ఆ వ్యామోహంలో పడి నా జీవితానికి అంతకంతకి దౌర్భాగ్యమైన పరిస్థితిలోకి నేను వెళ్ళిపోవడం జరిగింది. అలా వెళ్ళిపోతున్నప్పుడు అలా సార్లు అంటుండేవారు, కాలేజీకి వెళ్తుండేవాడిని. అక్కడ సార్లు లెక్చరర్స్ వాళ్ళందరూ కూడా మాట్లాడుతుండేవారు, ఏమిటి కాలేజీ ఈ టైంకి వస్తున్నావు అని చెప్తే వాళ్ళకి రెక్లెస్గా మాట్లాడుతుండేవాడిని. వారు ఏదైనా రాంగ్గా మాట్లాడితే వాళ్ళ మీద బెంచి తెగరే తిరగేసి వాళ్ళ మీద కొట్టడానికి, వాళ్ళు చేయి పట్టుకుని వాళ్ళు కొట్టడానికి సిద్ధపడుతూ నా జీవితాన్ని చాలా భయంకరంగా దౌర్భాగ్యంగా ప్రవర్తిస్తుండే. ఎవరైనా రే అంటే కొట్టడానికి సిద్ధపడిపోతుండేవాడిని. మాట అంటే పడవని కాదు, చిన్న మాట బూతు మాట మాట్లాడితే వాడు కూడా ఇంకా కొట్టాలి, వాడిని చంపాలి అనే ప్రయత్నాలు చేస్తుండేవాడిని. అలా దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి నా పరిస్థితి విధానంలో నేను కొనసాగించబడుతుండేవాడిని. అలా నాకు సినిమా హీరోయే దేవుడిగా నేను ఎంచుకుని అలా నేను తిరుగుతుండేవాడిని. వాళ్ళ బర్త్డేలు వచ్చినప్పుడు వాళ్ళ బర్త్డే సెలబ్రేషన్ చెప్పి ఫ్లెక్స్లు వేయించి దాని మీద నేమ్స్ రాయించుకుని అలా నీ జీవితాన్ని ఘోరంగా నేను పాడు చేసుకునేవాడిని. చూసిన సినిమా మళ్ళా చూస్తూ చూస్తూ అలా ఉండేవాడిని. నా మెమరీ కార్డు వచ్చేసి ఆ మెమరీ కార్డులో నాకు ఇష్టమైనటువంటి హీరో ఒకటువంటి ఆ సాంగ్స్ మాత్రం ఎక్కించుకుని అంత పిచ్చగా నేను ఉండేవాడిని. అటువంటి విధానంలో నేను కొనసాగించబడుతున్నప్పుడు ఇంకింత ఇప్పుడు కాకపోతే ఎంజాయ్ ఎప్పుడు ఎప్పుడు చేస్తాం అని చెప్పేసి భయంకరంగా తిరుగుతుండేవాడిని. మా నాన్న అలాగే త్రాగుడు త్రాగుతుండేవాడు. త్రాగుడు వ్యసనాలకు గురైపోతున్నప్పుడు నేను ఏం చేస్తుండేవాడిని అంటే, మీరు ఇంటికాడ ఉన్న వాళ్ళు అన్నట్టు మా బాబాయ్ వాళ్ళు, వారు ఇంతకాలం మీ చిన్నతనంలో ఉన్నారు, ఇప్పుడు పెద్ద ఎదిగారు కదా, మీ నాన్నగారికి బుద్ధి చెప్పొచ్చు కదా అని చెప్తే నేను వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు తీసుకుని తల్లి తండ్రిని చూడకుండా ఇలాగ సిమెంట్ రోడ్డు ఉంటే సిమెంట్ రోడ్డు నుంచి మా నాన్న తీసుకొచ్చి కొడుతుండేవాడిని. పక్కన ఎందరో మంది అడ్డొస్తుండేవారు, కానీ వాళ్ళు కూడా గెంటేసి మా నాన్న కొడుతుండేవాడిని. కానీ కనిపించిన తండ్రి కానీ నన్ను మాత్రం ఎప్పుడు కొట్టడం తెలియదు. ఎప్పుడు వచ్చినప్పుడు ఒక పరియం తప్ప కానీ ఇంత పెద్దది కానీ ఎప్పుడు నన్ను కొట్టడం నాకు తెలీదు. అలా మా నాన్నని ప్రేమిస్తున్నాడు, కానీ ఆ లోక సంబంధమైన మాటలు, ఇరుగు పొరుగు మాటలను విని తండ్రిని చూడకుండా, చేతిలో కత్తి ఉంది, రాడ్డు ఉంది, లేకపోతే త్రాగుడు మత్తులో ఉన్న చనిపోతాడేమని చూడకుండా బలమా ఎంత ఉందో అంత తీసుకుని కొడుతుండేవాడిని. పక్కన మా తల్లి ఉంటుండేది, మరి త్రాగుడు మత్తులో చచ్చిపోతాడా దవడ మీద కొడితేనే గో మీద కొడితే అని చెప్పినా కానీ నేను పట్టించుకున్నాను కాదు. ఆ కసి తీరిపోయే వరకు, కోపం తీరిపోయే వరకు నేను కొడుతుండేవాడిని. అంత భయంకరంగా నా జీవితాన్ని నేను కొనసాగించబడుతున్నవాడిని. కానీ మా నాన్న ఒకటేనేవాడు, రే కనిపించి తండ్రి కదరా, ఎందుకు నన్ను అలా కొడుతున్నారని చెప్పి మా నాన్న దుఃఖపడుతున్నవాడు, బాధపడుతున్నవాడు. తర్వాత నాకు బాధ అయ్యేది. మళ్ళా చెరుగుట్టుండి చెరుగుట్టు మూలకెళ్ళి బాధపడి దుఃఖపడుతున్నవాడు, నా దవడ మీద కొట్టుకునేవాడిని. కానీ నా జీవితంలో మార్పు ఉండేది కాదు. మా తల్లి మా కుటుంబం మార్పు కొరకు, మా కుటుంబంలో సమాధానం కొరకు ప్రభు సన్నిధికి వెళ్తుండేది. రక్షణ తీసుకుంది, బాప్తిసం తీసుకుని ప్రభు సన్నిధికి వెళ్తుండేది. ఉదయం సాయంత్రం మాటలు ప్రార్థన చేస్తుండేది. కానీ ఏమాత్రం సమాధానము సంతోషం మేము చూడలేకపోతుండేవాళ్ళు. వెళ్ళి వస్తుండేది. జనవరి పుష్టులు కానీ క్రిస్మస్ సార్లు కానీ ఆదివారం క్రమం తప్పకుండా చర్చికి వెళ్ళి వస్తుండేది. ఎందు నిమిత్తం అంటే కుటుంబంలో సమాధానం పొందుకోవాలని, సంతోషం పొందుకోవాలని చెప్పి మా తల్లి ఎల్లు వస్తుండేది. కానీ నా జీవితం నాదే, నా బ్రతుకు నాదే ఉండేది, మా నాన్న జీవితం మా నాన్నదే. అలా కుటుంబంలో మనశ్శాంతి లేనటువంటి జీవితం అనేది కొనసాగ ఉంటుండేది. అట్టి పరిస్థితుల్లో ఇంక ఇలాగే ఉంటుంది నా జీవితం, వీళ్ళకంటే చర్చికి వెళ్తున్న వాళ్ళకంటే నేనే బెటర్ అనుకునేవాడిని. ఎందుకంటే మా గ్రామంలో ఇంచుమించు ఇరవై ముప్పై సంవత్సరాల కాల నుంచి చర్చికి వెళ్తున్న వారు అనేకులు ఉన్నటువంటి వారు. కానీ నా కళ్ళ ముందే వాళ్ళు వ్యర్థంగా జీవిస్తున్నవారు, పక్కనున్న వాళ్ళతో పురుషులతో అసభ్యకరంగా వాళ్ళు జీవిస్తున్నవారు. మాతో పాటుగా థర్టీ ఫస్ట్ రోజు నాడు ఉదయం పూటేమో క్రిస్మస్ ఆరాధన అదే ప్లేస్లో జరిగేది. వాళ్ళ భోజనాలు చేసి ఆ ఫ్లెక్స్కి మేము అమౌంట్ ఇస్తుండేవాళ్ళు, వాళ్ళ భోజనాలు చేసి వెళ్ళిపోతుండేవారు. అదే స్థలంలో అదే రోడ్డు మీద మళ్ళా ఆ థర్టీ ఫస్ట్ నైటు కుర్రోళ్ళందరూ కలిపి బాక్సులు పెట్టుకుని సినిమా పాటలు వేసుకుని అక్కడ డ్యాన్స్లని వేస్తుంటే అక్కడ చర్చికి వెళ్తున్న వారు ముందుగా ఉదయం పూట అయితే ఎవరైతే చర్చికి వెళ్ళి భోజనాలు చేశారో వాళ్ళు కూడా మాతో పాటు వచ్చి డ్యాన్సులు వేస్తుండేవారు. ఇంకా వాళ్ళకి వీళ్ళకి మధ్య మాకు వ్యత్యాసం ఏముంది? వాళ్ళు చర్చికి వెళ్తున్నారు, ఇలా బతుకుతున్నారు, నేను చర్చికి వెళ్ళట్లేదు, కానీ ఇలా ఉంటే వాళ్ళకి మధ్య మాకు వ్యత్యాసం ఏముంది, వాళ్ళు కూడా పాపంలో ఇలా తిరుగుతున్నారు కదా అని చెప్పేసి అక్కడ స్త్రీలను చూసి నేను ఇంక వీళ్ళకి మధ్య ఏం తేడా ఉందని చెప్పి నేను కూడా అలాగే జీవిస్తుండేవాడిని. యేసుప్రభు అంటే ఇష్టమే, కానీ చర్చికి వెళ్తున్న వారిని చూసి నాకు ఇష్టం ఉండేది కాదు. వీళ్ళు చర్చికి వెళ్తున్నారు, అబద్ధం ఆడుతున్నారు. మా అమ్మ చర్చికి వెళ్ళేది, మన ఇంటికి వచ్చి గొడవలు పెట్టుకుంటుండేది, అబద్ధాలు ఆడుతుండేది కుల బిందులు కాడ. ఇది చూసి చర్చికి వెళ్తూ ఇలా అబద్ధాలు ఆడుతూ చర్చికి వెళ్తూ బూతులు తిడుతూ ఉన్నారు, కానీ ఇలా ఉండడమే మంచిదేమని చెప్పేసి యేసుప్రభు అంటే ఇష్టమే, కానీ నా జీవితం అలా కొనసాగించబడిపోతుండవా అని అట్టి విధానంలో నా జీవితం ఉన్నప్పుడు నా చోటు చదువుకున్న ఫ్రెండు ఎప్పుడు ఇంటికి వచ్చినా కానీ పలానా యానంబార్ షాప్కి వెళ్దాం, పార్క్కి వెళ్దాం, బీచ్కి వెళ్దాం, సినిమాకి వెళ్దాం అని చెప్తున్న వ్యక్తి సడన్గా మా గ్రామానికి వచ్చి బైబిల్ పట్టుకుని నాకు సువార్త చెప్పాడు.
నాకు చాలా ఆశ్చర్యం అయిపోయింది. ఎప్పుడు కూడా ఇటువంటి మాటలు ఎప్పుడు నాకు చెప్పలేదే, యేసుప్రభు గురించి చెప్తున్నాడు అని చెప్పేసి ఆ బెదర్ చెప్తున్న మాటలు విన్నప్పుడు నాకు ఆశ్చర్యం కలిగింది. మరి ఇంతకాలం మా అమ్మ చర్చికి వెళ్తుంది, గ్రామంలో ఇరవై ముప్పై సంవత్సరాల కానించి చర్చికి వెళ్తున్న వారు ఎందరో ఉన్నారు, కానీ వీళ్ళు ఇటువంటి మార్పు చూడలేదు. ఆ వ్యక్తి నా కళ్ళ ముందే నా స్నేహితుడు, నాతో పాటే బార్షాపులు కూర్చుంటే అలా అమ్మ ఫోన్ చేస్తే అక్కడ కాలేజీలో ఉన్నామని చెప్తే చెప్తున్నాడు వాడు. ఇటువంటి వ్యక్తి ఇప్పుడు ఎంతలా మారుతూ మారిపోయాడు. అబద్ధం ఆడుతుండు, అబద్ధాలు మానేశాడు. అమ్మాయిలతో తిరుగుతుండు, అమ్మాయిలతో తిరగడం మానేశాడు. స్మోకింగ్ అని, డ్రింకింగ్ అని వ్యర్థమైనటువంటి దృశ్యాలను చూస్తున్నవాడు ఇవన్నీ మానేసి నా దగ్గరకు వచ్చి బైబిల్ పట్టుకొచ్చి దేవుని మాటలు చెప్తున్నాడు. చెప్పినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఏమిటి ఆశ్చర్యం, ఏంటి వింత, ఇంత వింత ఉందా, ఇంత శక్తి యేసు ప్రభులో ఉందా అని చెప్పి అనుకున్నప్పుడు, లేదు ప్రభు దర్శిస్తాడయ్యా, ప్రభు మాట్లాడతాడని చెప్పారు. ఏంటి యేసు ప్రభు మాట్లాడతాడా అని చెప్పేసి ఆ పెద్ద చెప్తున్న మాటలకు ఆశ్చర్యం కలిగించి, ఎక్కడ మీ చర్చి, ఏంటి, ఏ స్థలం, ఎక్కడని చెప్తే పలా హోలీ ఆర్మీ ఫెలోషిప్ అనే సాహసంగా వెళ్ళాను. అక్కడికి వెళ్ళి మారుమనసు పొందిన బెదరు, ఒక్క పరి నువ్వు రా ఆ స్థలానికి వచ్చి నువ్వు పొందు, అప్పుడు నీ జీవితం ఎలా ఉంటుందో చూడని చెప్పారన్నమాట. ఒక బెదరైతే దేవుడిని దర్శించపోతే నేను పట్టుకున్న బైబిల్ వదిలేస్తాను అని చెప్పి ఎంత ఛాలెంజ్ చేస్తాడేంటి, దేవుడు మాట్లాడతాడంటున్నాడు, దేవుడు దర్శిస్తా అంటున్నాడు, ఏదో పెద్ద వింతగా ఉన్నదే అని చెప్పేసి నేను హోలీ ఆర్మీ ఫెలోషిప్ అనేటువంటి సాహసానికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఫస్ట్ టైం వెళ్ళాను. అక్కడ క్రీస్తు ప్రేమ ఏంటో అక్కడ ఉన్న సహోదరుల్ని చూశాను. వాళ్ళు ఎవరో నాకు తెలియదు, కానీ అన్నయ్య అంటూ పిలుస్తున్నారు. వాళ్ళు ఎవరో నాకు తెలియదు, వాళ్ళ పెద్దోళ్ళు చిన్నోళ్ళు కానీ అన్నయ్య అంటూ పిలుస్తూ అక్క చెల్లినటువంటి ప్రేమ అనురాగాలతో వాళ్ళు ఉన్నప్పుడు ఆ ప్రేమను చూశాను మొట్టమొదటిగా. తదుపరి ఇప్పుడు ఈ కూటాలు జరుగుతుందని చెప్తే పలానటువంటి టైంలో పలానా డేట్లో ఒక వారం రోజులు ఈ కూటాలు జరిగితే బెదరు రా బెదరు అని చెప్పినప్పుడు ఆ కూటాలకు నేను వెళ్ళాను. ఆ కూటాలు కూర్చున్న బెదరు దేవుడు మాట్లాడి దర్శిస్తాడు, నీకు తెలిసిన ప్రతి పాపం ఒప్పుకోమని చెప్పారు. నాలేం పాపం ఉంటుందని చెప్పి వెళ్ళి కూర్చున్నాను. కానీ దేవుడి దర్శనం లేదు, స్వరం లేదు. కూర్చుని ప్రార్థిస్తు నాకు ఏం అర్థం కావట్లేదు. ఒక రోజు రెండు రోజులు గడిచిపోతుంది, ఇంక ఇంటికి వెళ్ళిపోతాం మనసు వచ్చింది. ఎందుకు నా ఫ్రెండ్ తీసుకొచ్చాడు ఇప్పుడు అని చెప్పి బాత్రూమ్కి వెళ్ళి గోడని ఇప్పుడు గుద్దేసి ఇంక వెళ్ళిపోదాం, ఇక్కడ తీసుకొచ్చిన ముందు నేను కొట్టాలని చెప్పేసి అలా అనుకుంటున్నటువంటి మనసు నాలో కలిగింది. దేవుడు బెదరకు వచ్చి చెప్పాను నేను, బెదర్ వెళ్ళిపోతాను నేను అని చెప్తే, లేదు బెదరు దేవుడు దర్శిస్తాడు, ఇల్లు లోనికి వెళ్ళి ప్రార్థన చేసుకొని చెప్పారన్నమాట. లోనికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నమాట. నాకు తెలిసిన పాపాలను ఒప్పుకుంటున్నాను, నాకు తెలియని పాపాలన్నీ ప్రభు నాకు చూపిస్తున్నాడు అన్నమాట. నా కళ్ళ ఒక సినిమా రీల్ ఎలా వెళ్తుందో అలా నా బాల్య యవ్వన కాలంలో చేసిన ప్రతి పాపాన్ని, మా తల్లిదండ్రులు మోసగించి డబ్బులు పట్టుకెళ్ళి కాలేజీ ఎలా జీవించాను, మా తండ్రిని ఎంత దుఃఖపరిచాను, మా తండ్రి ఎలా ఈడ్చుకొచ్చి ఎలా కొట్టాను, కాలేజీ సార్ మీద వాళ్ళు నా మీద తిరగబడుతున్నప్పుడు వాళ్ళ ఒక మాట అంటున్నప్పుడు వాళ్ళ మీద ఎలా బెంచి లేపానో, ఆ డైరెక్ట్ రూమ్లోకి వెళ్ళిపోయి నేనేం చేసేవానంటే అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్నటువంటి ఆబ్సెంటేజ్ అన్నీ కూడా చింపేస్తుండేవాడిని, నాలో నా ప్రజెంట్ మాత్రం ఉంచుకునేవాడిని. అలాంటి అల్లరితో కూడినటువంటి విధానాన్ని కలిగి ఉన్నాను. చూడవయ్యా, నీ సార్లు ఎలా దుఃఖపరిచావో, ఆ కాలేజీ టైంలో నువ్వు ఎలా జీవించావో, మీ తల్లిదండ్రులు ఎలా దుఃఖపరిచావో, నేను జీవించిన జీవితాన్ని అంతా కూడా ఏ దొంగతనం చేశాను, ఏ అబద్ధం ఆడాను, ఏ స్త్రీతో వ్యర్థమైనటువంటి వ్యామోహాన్ని కలిగి ఉన్నానో, ఎంత కుటుంబాన్ని కూల్చానో, ఎంతమందిని బాధ పెట్టానో, అవన్నీ ప్రభు నాకు చూపించడం జరిగింది. ఆ ప్రతి పాపాన్ని ప్రభు సన్నిధిలో నేను ఒప్పుకుంటున్నాను. ఒప్పుకునే కొద్ది నా ప్రతి పాపని ఇంకా దేవుడు బయలుపరుస్తున్నాడు. ఈ తల పగిలిపోతుందేమని చెప్పేసినటువంటి విధానాలు కనపడ్డది. అది ఎప్పుడైతే ఒప్పుకుంటున్నానో నా తల నుంచి పక్కన గోడ ఉంది. ఆ గోడలకు పాముల రూపంలో ఇట్ల రూపంలో చాలా బొద్దింకలు ఇవన్నీ వెళ్ళిపోతున్నాయి. అవి ఎప్పుడైతే వెళ్ళిపోతున్నాయో నా హృదయం తేలికైపోతుంది. నేను భూమి మీద కూర్చుని నేల మీద కూర్చున్నాను, కానీ నా హృదయం తెప్పరిల్లిపోతుంది. అలా ప్రతి పాపాన్ని ఒప్పుకున్నప్పుడు దేవుడు నన్ను దర్శించడం జరిగింది. ఒక వెలుగు వచ్చి నన్ను తాకడం జరిగిందన్నమాట. ఇన్నాళ్ళు కట్టబడిన గాడిదలా ఉన్నవయ్యా, నీకు విలువ వచ్చిందని చెప్పాడు దేవుడు. అప్పుడు నా హృదయం చాలా సంతోషమైంది, ఉల్లసించింది. ఇంతకాలం ఎంతో తిరిగి తిరిగాను, అలా వ్యర్థమైన స్నేహాన్ని కలిగి ఉన్నాను, స్త్రీల వ్యామోహంలో పడి ఇదే విధానం అని చెప్పి ఇదే సంతోషం అని తిరిగాను. కానీ నేను తిరిగిన తిరుగుల్లో కానీ, నేను జీవించిన జీవితంలో కానీ, నేను చదువుకున్న చదువులో కానీ, నేను అటువంటి హీరో అనేటువంటి విధానంలో ఆ వ్యక్తులను జీవించిన విధానంలో కానీ దేంట్లో కూడా సంతోషం చూడలేదు. కానీ అలా ప్రభు నేను దర్శించిన సమయంలో ఎంతో గొప్ప సంతోషం చూశాను, గొప్ప ఆనందం చూశాను. అప్పుడు ఇంటికి వచ్చి మా అమ్మ పాదాలు పట్టుకుని ఏడ్చాను, మా నాన్న పాదాలు పట్టుకుని ఏడ్చాను. అమ్మా, నీకు తెలియకుండా డబ్బులన్నీ పట్టుకెళ్ళి వ్యర్థమైన దృశ్యాలకి ఇలా కాలేజీ ఎగ్జామ్ ఫీజు పట్టుకెళ్తూ నేను చాలా బాధ పెట్టేస్తాను, నన్ను క్షమించమని చెప్పి ప్రభు చూపించిన ప్రతి పాపను ఒప్పుకోవడం జరిగింది. అలాగే మా తండ్రి దగ్గరికి వెళ్ళి మా తండ్రి పాదాలు పట్టుకుని నేను క్షమాపణ అడగడం జరిగింది. అలా నేను జీవితాన్ని సరి చేసుకుంటున్నప్పుడు ఇంకా దేవుడు అనేకమైన విషయాలను చెబుతూ దర్శిస్తూ నేను ఉండబోతున్న వంటి పరిస్థితిని నేను ఎలా ఉండవలసి ఉందో అనేకమైన విషయాల్ని ప్రభు నాకు చెప్తుండేవాడు. ఆయన కొనసాగించబడుతున్నప్పుడు ఇదే సాహసంలో దేవుని సేవకులు నాకు వివాహం కూడా చేయడం జరిగింది. అలా ప్రభు ఒక పరిచర్యలో కొనసాగించబడుతున్నాను. ఇప్పుడు ఇలా ఈ ప్రభు ఒక పరిచర్యలో కొనసాగించబడుతున్నప్పుడు నేను కృంగిన సమయంలో, బలహీనమైన సమయంలో దేవుడు నన్ను బలపరుస్తుండేవాడు. ఒక పరేమైతే ప్రభా ఏంటి ప్రభు నా పరిస్థితి అని చెప్తే ప్రభు భూమికి ఆకాశానికి పట్టిన జీవు దేవుడైనా అలాగ ప్రత్యక్షమై ఆయన కాళ్ళు మాత్రమే కనబడుతున్నాయి, ఆ చేతులు మాత్రం కనబడుతున్నాయి. చేతులు అంతా కూడా ఎర్రగా ఉన్నాయి, రక్తంతో ఉన్నవి. ఆయన చూస్తుంటే ముఖం చూడాలనుకుంటున్నాను, కానీ ఎక్కడికో ఆకాశంలోకి ఉంది. అలా ప్రభు ఒక ప్రత్యక్ష నాకు కనపరిచి ప్రభు నీకు వెలుగు వచ్చింది, లెమ్ము తేజరిల్లమని చెప్పి ప్రభు నేను దర్శించి అప్పుడు నా హృదయం ఎంతో ఉల్లసించింది. ప్రభు ఆత్మ ఎంతో నన్ను స్పందించినప్పుడు ఎంతో గొప్ప సంతోషము, గొప్ప నెమ్మదిని దేవుడు నాకు అనుగ్రహించాడు. నేను తినిన తిని పదార్థాల్లో కానీ, నేను జీవించిన జీవితంలో కానీ దేంట్లోనే సంతోషం జీవించలేదు, సంతోషం నేను చూడలేదు. నేను ఇంకా నేను ఏం ఉద్దేశించుకున్నానంటే ఇంకెలా ఉంటే నా ఫ్రెండ్స్ సర్కిల్ అన్నయ్యలతో పాటు నేను ఒక రౌడీ షీటర్గా నేను మారిపోవాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్న వాడిని. కానీ దేంట్లోనే సంతోషం చూడలేదు. కానీ ఎవరు కొట్టాలి, ఎవరిని ఇటువంటి ప్రయత్నాలు చేయాలి, ఎవరిని తప్పుడుగా మాట్లాడితే వాడిని కొట్టాలి, వాడిని చంపాలనేటువంటి విధానాలు కలుగుతుండేది. అటువంటి ప్రభు దర్శించిన తర్వాత ప్రభు గురించి అనేక మందికి చెప్పాలి, ప్రభు గురించి ప్రకటించాలి, అనేక మంది ప్రభు సత్యం తెలియని వారు ఎందరో ఉన్నారు, ప్రభు నీ గురించి చెప్పాల ప్రభు అని చెప్పేసి ప్రభు నిర్ణయించి నిర్ణయించుకోవడం జరిగింది. అలాగనే ప్రభు ఒక పరిచర్యలో ఈ దినమందుకి నేను ఇలా కొనసాగించబడుతున్నాను. కనుక మీరందరూ కూడా నేను చేస్తున్నటువంటి పరిచర్య కొరకు మీరందరూ కూడా నా కొరకు ప్రార్థించండి. ఈ సాహసానికి, సంఘానికి, దేవుని సేవకులకి నమ్మకంగా ఉన్నట్లుగా మీరందరూ నా కొరకు ప్రార్థి.